హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికి సాయంత్రం. సాయంత్రం టైంలో మేము ఇప్పుడు ఒక 4 అవుతుంది ఫ్రెండ్స్. వర్షం చూడండి ఎంతగానో పెడుతుంది. ఇది ఏంటంటారా, బట్టి పెట్టినాము. బట్టీలో కూడా వర్షం పడుతుంది. అన్ని అయితే బయటికి వేసినాము. బయటికి వేసిన తర్వాత ఎండ చాలా కొడుతుందిగా, ఎండకి ఏడ పని చేద్దామని చెప్పేసి కొంచెం లేట్ చేసినాం అన్నట్టు. లేట్ చేసినందుకు వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇంకో రేకులు అయితే వేసినాం ఫ్రెండ్స్. మాల్ మొత్తం చాలా ఖరాబ్ అయింది ఫ్రెండ్స్ మొత్తము. ఏమో మాల్ అంది ఇస్తలేరు అది అని అంటారు కదా, అట్లానే ఇంకా మేము వీడియో అయితే తీయలేము బయటికి వేసినప్పుడు అయితే. ఇంకా మొత్తం రేకులు అవన్నీ పెడుతున్నాము. చూసారా, మొత్తం వర్షంలోనే ఎంత కష్టం అవుతుంది తెలుసా ఫ్రెండ్స్. మొత్తం కింద కవర్లు ఎందుకు వేసినామని అంటే, అది ఆమ్లకు మొత్తం నీళ్లు పోతున్నందుకు మొత్తం కాలువ లెక్క తీసి కవర్లు పెట్టినాము. లోపలికి నీళ్లు పోతే మొత్తం చల్లారిపోతుంది అని చెప్పేసి మంట. ఈ బట్టి ఎందుకు ఇంత తొందరగా పెట్టినామని అంటే, ఖమ్మం నుంచి ఒక అన్న మనకు ఆర్డర్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మేమైతే ఈ రోజు బట్టి పెడదాం అని చెప్పేసి అన్నని రేపు రమ్మన్నాము. అందుకని తొందరపడి ఆమ్ పెట్టేసినాము. పెట్టినాం కానీ వర్షం అయితే మమ్మల్ని జిక్కించుకుంది. చూసారా, ముందల నుంచి మంట పెడతానే ఉన్నాము. మొత్తం రేకులు వేసినాం ఫ్రెండ్స్. మొత్తం ఇంతకు ముందు చూస్తే మరీ ఘోరంగా అసలు వర్షము మేము కొంచెం లేట్ అయినందుకు మేము తర్వాత వేద్దాంలే అని అనుకున్నాము. కానీ మొత్తం ఇక్కడికి వెళ్ళి మొత్తం పెట్టినట్టుమి. ఇగో ఈ కవర్లు మొత్తం మాల్ పైన కప్పినాము. పచ్చి వాటి పైన బయటికి వేసినాక మొత్తం నిషీరంగా ఉండే, మొత్తం దగ్గరికి వేయలేకుంటిమి. ఈ కవర్లు మొత్తం వేసినాం కానీ కవర్లు కొంచెం డ్యామేజ్ అయినందుకు మొత్తం నాని పోయినాయి. ఇగో ఇవన్నీ కవర్లు కప్పి పెట్టినాము. ఇంగో ఇవన్నీ కట్టెల పైన కూడా కవర్లు కప్పినాం ఫ్రెండ్స్. మొత్తం వర్షం ఫుల్ పడింది. అనవసరంగా ఈ రోజు పెట్టినామా అని అనుకున్నాము. బట్టి అంత లాస్ అయింది. ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం వర్షంకి నానిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తము ప్లేట్లు, చిన్నవి మూతలు, ఇగో అటికలు అన్ని ఫినిషింగ్ చేసినాయి మొత్తం. ఇదంతా మొత్తం ఎత్తి ఎత్తి పోసినాము. ఎంత నెల రోజుల కష్టం మొత్తం పెంటపాలైంది అన్నట్టు. అదృష్టం ఎంత దక్కాలనో అంతనే దక్కుతుంది అంటారు కదా, అది మేము ఇవన్నీ మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రోజంతా కష్టపడి ఓని సరుసుకొని అన్ని ఇన్నిగానం డ్యామేజ్ అయిపోయినాయి. ఫుల్ బాధగా ఉంది. ఎందుకంటే రోజు కొంచెం చేసే పనిలో కొంచెం తృప్తి అనేది ఉండాలి. చేస్తున్నాం కదా కష్టపడి, దానికి ఫలితం ఉండాలి అని అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి మనకు అనుకూలంగా ఉండదు కాబట్టి వాతావరణం.
ఇట్లకెళ్ళి అంతా ఉండే కాలువ తీసినాం, మొత్తం నీళ్ళన్నీ ఆమ్లో పోతున్నాయి, మంట పెట్టినాం కాబట్టి. చూస్తుండ్రు కదా, ఆమ్లో నుంచి మొత్తం నీళ్ళు వస్తున్నాయి. కవాలరు పరిచినాం మొత్తం. మండుతుంది. ఇంకా చూపించిన. ఇంకా మొత్తం మా బావ అయితే వర్షంలో నానుతుంది, మా మరిది, మా బావ ఫుల్ వర్షంలో నానుకుంటూనే పని ఉంది ఫ్రెండ్స్. మొత్తం రేకులు కూడా వేసినాము. ఆములో పెట్టిన తర్వాత కూడా మొత్తం పైన కవర్ వేసినాము. ఫుల్గా వర్షం వస్తుంటైతే కవర్ వేసినాం కానీ మొత్తం లోపల కూడా నీళ్లు మొత్తం ఆడ నీడిని నీళ్లు కూడా పడినాయి. బట్టి ఇప్పిన తర్వాత ఎన్ని మన చేతికి వస్తాయి, ఎన్ని పోతాయని తెలియదు. లోపలికి వేసినాక కూడా ఆడికి గుంజుకొచ్చి కవర్లు వేస్తూనే ఉన్నాం. అయినా సరే మొత్తం లోపల వేసిన మాలు కూడా నానిపోయింది. ఇంకా అట్లనే పెట్టేసినాం, అంతా దేవుడి పైన భారం వదిలేసి మా ప్రయత్నం అయితే మేము చేసినాం. ఇంకా మొత్తం కప్పి పెట్టినాము. ఖమ్మం అన్న అయితే రేపు పొద్దున్న ఉదయం వస్తాడు, అందుకని తొందరపడి ఆమె పెట్టేసినాం ఈరోజు. ఇక ఆర్డర్లు అందియాలన్న ఉద్దేశంతోనే మేము కష్టపడి ఎంత పని చేసినాం కానీ ఇంకా లాస్ట్కి వస్తే అవి అంతా ఖరాబ్ అయిపోయింది. మా చేతుల వరకు అయితే రాకపోయింది. ఇంకా భూమి పాలు సగం, మా పాలు సగం అన్నట్టు అయింది. ఎంతో కష్టపడతాం ఫ్రెండ్స్. వండిన అన్నం కూడా కొన్ని కొన్నిసార్లు మన నోటి వరకు రాదు. మేము చేసిన కష్టం కూడా మా చేతి వరకు రాకుండా వృధా అయిపోతుంది. మా పెద్దమ్మ, మా మరిది, మా తోటి కోడలు అందరం కష్టపడినా కానీ వర్షానికైతే నీళ్ళు ఇవన్నీ ఇంతగానం నీళ్ళు కవర్లలో నిలుస్తున్నాయి కదా, అట్లనే ఆమె పెట్టేసినాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కష్టంతో పాటు మీ సపోర్ట్ కూడా ఉండడం వల్ల మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Please my request. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ పెట్టినంటే మొత్తం కవర్లు కప్పినాం కానీ మొత్తం పోయినాయి. ఆమె అంతున్నాయి నీళ్ళన్నీ వాకిట్లలో నిలిచిపోయినాయి. ఇంకా కట్టెలు కూడా నానకుండా రేకు పెట్టినాము, బాగా తీసిండు, మొత్తం నానిపోయిండు. వర్షంలోనే నానుకుంటా వీడియో తీసేది నేనే. బొంత కప్పుకొని వచ్చి అసలు వాన ఇప్పుడు పడుతుంది.
మళ్ళా వాడబెడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా నిదానంగా మంట పెట్టుకుంటూ ఉండాలి.
మనం ఇంతకన్నా పెద్ద.